నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే ఎంఐఎం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ లండన్లో భేటీ కావటం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో కొంత రాజకీయ వర్గాల్లో కూడా కొంత హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డి అలాగే ఎంఐఎం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అక్బరుద్దీన్ లండన్లో భేటీ వెనుక ఆంతర్యం ఏంటి? ఇది కేవలం ఆ డెవలప్మెంట్ భాగంలో పార్ట్గానే చూడాల్సినటువంటి అవసరం ఉందా? రాజకీయ కోణం ఏమన్నా ఉందా? ఖచ్చితంగా వీరిద్దరి మధ్య, ఇరు పార్టీల మధ్య బంధం తెలంగాణలో చిగురించబోతుందా? ఖచ్చితంగా రాజకీయంగా బెనిఫిట్ పొందాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందా? మీ రాజకీయ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి లండన్లో ఎందుకు భేటీ అనే అంశం మీద గురించే మనం డిస్కస్ చేద్దాం. ఎందుకంటే దావోస్ పర్యటన ముగిసిన తర్వాత లండన్లో పెద్ద ఎత్తున ఇప్పటికే మూసీ నదికి సంబంధించినటువంటి అలాగే హలో లండన్ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమంలో ఎంఐఎం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అక్బరుద్దీన్ కూడా పాల్గొనడం ఇప్పుడు కొంత హాట్ టాపిక్గా మారుతోంది. రేవంత్ రెడ్డితో పాటు అక్బరుద్దీన్ భేటీ కావడం కూడా కొంత రాజకీయ వర్గాల్లో తీవ్రమైనటువంటి చర్చనీయాంశం అవుతుంది. అయితే లండన్ పర్యటనకు అక్బరుద్దీన్కి అధికారికంగానే ఆహ్వానం అందినట్టుగా కూడా కొంత తెలుస్తోంది. అయితే రాజకీయంగా ఎంఐఎం పార్టీని కొంత దగ్గర తీసుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే కొంత ఖచ్చితంగా అందులో భాగంగానే ఈ రకంగా భేటీ జరిగింది అనేది కూడా విశ్లేషణలు వినిపిస్తా ఉన్నాయి. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే అక్బరుద్దీన్ని ప్రొటెం స్పీకర్గా ఎన్నుకోవడం, మరోవైపు ఇప్పుడు లండన్ పర్యటనలో రేవంత్ అక్బరుద్దీన్ కొంత భేటీ రాజకీయంగా ఏం చర్చించారు అనే అంశాల మీద కూడా కొంత విస్తృతంగా చర్చ జరుగుతుంది. అయితే రెండు పార్టీల మధ్య ఏం జరుగుతుందనే చర్చ మొదలైంది. మూసీ నది ప్రక్షాళన పేరిట కాంగ్రెస్ ఎంఐఎం మధ్య కొంత స్నేహహస్తం కుదరబోతోంది, స్నేహం కుదరబోతోంది, చిగురించబోతోంది అనే చర్చలు, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎంఐఎంను కలుపుకునేందుకు కూడా రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారనే విశ్లేషణలు కూడా విశ్లేషకుల నుంచి వినిపిస్తున్నాయి. అయితే థేమ్స్ నది నిర్వహణ పైన అధికారులు, నిపుణులతో సీఎం రేవంత్ రెడ్డి బృందం భేటీ అయింది. మూసీ సుందరీకరణ, మరోవైపు పునరుద్ధరణ కోసం అధ్యయనం చేసేందుకు కూడా కీలకమైనటువంటి చర్చలు ఎంఓఎల్ చేసుకుంది. అయితే మూసీ పరివాహక అభివృద్ధి లక్ష్యంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. అయితే థేమ్స్ నది చరిత్ర, సుందరీకరణ, ఎదురైనటువంటి సవాళ్ల గురించి సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళతో చర్చించినట్టు తెలుస్తుంది. అయితే ఈ థేమ్స్ నది అలాగే దానిలాగా ఆ తరహాలాగే మూసీని కొంత సుందరీకరణ చేయటం, మరోవైపు ఆ దిశగా డెవలప్మెంట్ తీసుకురావటం అనేది కూడా ఖచ్చితంగా కొంత ఎంఐఎంని దగ్గర తీసుకురావాలనే ఉద్దేశం కనిపిస్తుంది రాజకీయంగానే అనే అంశం పెద్ద ఎత్తున వాళ్ళు దుమారం రేపుతుంది. ఎందుకంటే అక్బరుద్దీన్ రేవంత్ రెడ్డి భేటీ అవటం, మరోవైపు ప్రోటెం స్పీకర్గా కొంత ఆయన వాళ్ళకు తొలుత అవకాశం కల్పించడం, మరోవైపు తాజాగా రేవంత్ రెడ్డి నిర్ణయాలన్నీ కూడా కొంత ఎంఐఎం దగ్గర తీసుకునేలాగానే కనిపిస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఎయిర్పోర్ట్ మెట్రోను కూడా కొంత ఫలక్నామాకు మార్చడం, అంటే కొంత ఓల్డ్ సిటీ అటువైపు పూర్వ పూర్వపు హైదరాబాద్ సంబంధించినటువంటి ప్రాంతం ఉన్నటువంటి దానికి మార్చడం, అంటే క్రమంగా కొంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయినా లేకుంటే గత కొంతకాలంగా ఎంఐఎం సంబంధించినటువంటి ఆ నియోజకవర్గాల మీద కొంత ఫోకస్ చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా కొంత ఎంఐఎం అక్బరుద్దీన్ను రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎంత మేర తిట్టుకున్నారో కూడా మనకు తెలిసింది. ఎందుకంటే కొంత అక్బరుద్దీన్ దగ్గర అయ్యేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా మాటల యుద్ధం నడిచింది తాజాగా జరిగినటువంటి మొదటి అసెంబ్లీ సమావేశంలో. ఇప్పుడు మరొకసారి ఖచ్చితంగా స్నేహహస్తం చిగురించబోతుంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు తరుముకొస్తున్నాయి. ఈ సందర్భంగానే కొంత కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ నగరంలో కొంత కాంగ్రెస్ పార్టీకి పట్టు తక్కువగా ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా హైదరాబాద్ పార్లమెంటు, సికింద్రాబాద్ పార్లమెంట్లో ఖచ్చితంగా కూడా హైదరాబాద్ పార్లమెంట్ అయితే ఎటు తిరిగి ఖచ్చితంగా ఎంఐఎంఏ గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ తరుణంలో మరోవైపు అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కేవలం అరవై నాలుగు సీట్లతోటే. సో ఇప్పుడు ఖచ్చితంగా ఎంఐఎంని కలుపుకెళ్తే ఒక ఏడు ఏడెనిమిది సీట్లు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ పెరుగుతుంది. తద్వారా కొంత పదవులైనా లేకుంటే ఇతరత్ర అంశాలపైన కూడా కొంత కాంగ్రెస్ పార్టీ కొంత సపోర్ట్గా ఉంటుంది. కేవలం బీఆర్ఎస్ ఒంటరి అయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ను ఒంటరి చేసే వ్యూహం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కనిపిస్తున్నాడు. ఖచ్చితంగా అక్బరుద్దీన్ కలుపుకొని కొంత ముందుకెళ్ళటం, మరోవైపు అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి మూసీ నది ప్రక్షాళనకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కొంత అక్బరుద్దీన్ కలుపుకొని వెళ్ళినా కొంత రాజకీయంగా ఉపయోగపడుతుంది. At the same time Hyderabad development కూడా కొంత ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ ఎంఐఎం మధ్య ఒక కొత్త బంధం క్రియేట్ కాబోతుంది. గతంలో ఉన్నటువంటి బంధమే కిరణ్ కుమార్ రెడ్డి కానీ లేకుంటే గతంలో అనేక సార్లు కాంగ్రెస్తో కలిసి ఉన్నటువంటి బంధం ఇవాళ మరొకసారి చిగురిస్తోంది అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.